యెహోవా మా తండ్రిగాడా, యేసుడు మా అన్నగాడా, మహిమగల పరిశుద్ధాత్మ, ఇలాంటి వరస ఆయనే మాకు బయలుపరిచాడు. యేసయ్య మా పెద్దన్న, పరలోక తండ్రి మా నాన్న, ఆయన మా నాన్న, ఈయన మా అన్న. ఈ రెండు సంగతులు మాకు పరిశుద్ధాత్మ చెప్పాడు. ఈ రెండే చెప్పాడా, ఇంకేమన్నా చెప్పాడా అంటే మొత్తం 6 చరణాలు రాశాడు. మోక్షనగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతలు మా స్నేహితులు. ఈ సంగతులు పరిశుద్ధ గ్రంథమందు సాక్షాత్కారమై ఉన్నాయి. ఏమండి, మా పుట్టిల్లు అది, మేము అక్కడోళ్ళం. జస్ట్ విద్య కోసం వచ్చాం భూమి మీదకి. దేనికోసం వచ్చాం? విద్య, చదువు కోసం వచ్చాం. ఆ చదువు పూర్తయితే మళ్ళీ మా ఊరు మేము పోతాం. ఏ ఊరు? మోక్షనగరు, పరలోకం. అసలు మా ఓన్ ప్లేస్ అది, మా సొంత దేశము పరదేశం. మరి ఆ దేశం అయితే ఈ దేశం ఎందుకు వచ్చామంటే ట్రైనింగ్ కోసం పంపించాడు మా డాడీ. ఏ వాస్తవాలే. ప్రసంగి గ్రంథం రాత్రి చెప్పాను 1:13లో, వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది అన్నాడు. వారు దీని చేత అభ్యాసము నొందవలెనని, దేని చేత? అగచాట్ల చేత, రకరకాల బాధల చేత ట్రైనింగ్ పొందాలంట మనం. రకరకాల మేలులు, రకరకాల కీడుల చేత కూడా అనుభవం పొందాలట, అభ్యాసం పొందాలట. అభ్యాసం అన్నకాడ పుట్టినోట్లో శిక్షణము అని ఉంటుంది. శిక్షణము అంటే ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ కాలం పూర్తయిందంటే వచ్చారా బేటా అంటాడు. వచ్చే బాబు, వచ్చే తల్లి, వచ్చేరా అంటారు. జస్ట్ చదువు కోసం పంపించాడు. రాజుగారు కొడుకే, రాజుగారు కూతురే అయినా ట్రైనింగ్ చేసేటప్పుడు గురుకులానికి పోయినప్పుడు కందమూలాలు తినాలి, నేల పడక చేయాలి. అక్కడ ప్రశస్త రాజవస్త్రాలు ధరించడానికి కుదరదు. తోటి విద్యార్థులు ఏ బట్టలు కట్టుకుంటారో అదే బట్టలు కట్టుకోవాలి మర్యాదగా, రాజుగారు కొడుకైనా సరే. అట్లా అడవిలోకి వెళ్ళి గురుకులాల్లో ఉండి రాజకుమారుడు రాజకుమార్తె అయినా సరే ట్రైనింగ్ పొందాలి. అక్కడ రథాలు ఉండవు, దాసదాసి జనాంగం ఉండరు. అక్కడ వీడే దాసత్వం చేయాలి గురువుకి, గురు శుశ్రూష వీడే చేయాలి, గురువు గారి కాళ్ళు ఒత్తాలి. మరి విద్య నేర్పాలి కదా. బాణం ఎలా వేయాలో, కత్తి యుద్ధం ఎలా చేయాలో, కర్రసాము ఎలా చేయాలో, శత్రువు ఎత్తుకు పై ఎత్తులు ఎలా వేయాలో, ఈ ఈ గ్రహింపంతా కూడా పంతులు నేర్పుతాడు, గురువు నేర్పుతాడు. అప్పట్లో అడవుల్లో గురుకులాలు ఉండేవి.
అక్కడికి పోయి ట్రైనింగ్ పొందేవాళ్ళు రాజకుమారులు, రాజకుమార్తెలు. ఆ విద్య నేర్చుకున్న దాకా వాళ్ళని రాజు పట్టించుకోడు. ఏదో ఎప్పుడన్నా డేంజర్ కండిషన్లోకి వెళ్తే ఎంటర్ అవుతాడు తప్ప ఈ మధ్యకాలంలో పట్టించుకోడు, వదిలేసి ఊరుకుంటాడు. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఒక్కోసారి అట్నే అనిపించిద్ది, బొత్తికి వదిలేసావేంది దేవా నన్ను, ఏంది నాయన ఈ బాధలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, అన్నీ నా మీదే పగబట్టినట్టున్నాయి, కట్టకట్టుకొని వస్తున్నాయని కొన్నిసార్లు మనం కూడా మాట్లాడిన అనుభవాలు ఉన్నాయి. అన్నీ వచ్చినా సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే అవన్నీ మనకి వస్తాయని ఆయనకి తెలుసు. అప్పటిదాకా గురుకులానికి వెళ్ళకముందు అందరి చేత సేవలు పొందిన రాజకుమారుడు, రాజకుమార్తె గురువుగారి ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఎగస్టాలు పనికిరావు, అన్నీ వీళ్ళు చేయాలి. కమ్మని తిండి దొరకదు, కంటికి సంపూర్ణంగా నిద్ర దొరకదు. అవసరమైతే గురువుగారు పరీక్ష కోసం మధ్యరాత్రి లేపి రే లేచి వస్త్రాలు శుభ్రపరచు అంటాడు. నేను రాజుగారు కొడుకునైతే నన్ను బట్టలు ఉతకమంటే అంటానికి లేదు, నోరు మూసుకుని ఉతకాలి. లేకపోతే మధ్యరాత్రి లేపి లే నా పాదములు నొప్పిగా ఉన్నాయి ఒత్తు అంటాడు. ఈ జామున పాదాలు ఒత్తడం ఎందుకు గురువర్యా, దిక్కుమాలిన సేవ, నన్ను నిద్ర జడగొడుతున్నావు నువ్వు అంటానికి లేదు. చిత్తం గురువర్య, మీరు విశ్రమించుడు, నేను మీ పాదములు ఒత్తేదా అని వత్తాలంతే. ఎప్పుడు లేపి ఏం పని చేస్తే ఆ పని చేయాలా. నేను రాజు కొడుకుని రాజు కూతుర్ని అంటే కుదరదు, ఒప్పుకోరు. ఇలాగ అన్ని విషయాల్లో సాధన అభ్యాసం పొంది అంతా రెడీ అయిన తర్వాత, అన్ని పరీక్షల్లో పాస్ అయిన తర్వాత అప్పుడు వచ్చింది రథం. నేర్చుకోవాల్సిన అనుభవ జ్ఞానం అంతా నేర్చుకున్న తర్వాత అప్పుడు వస్తారు దాసదాసి జనం, రథం, గుర్రాలు, అశ్వాలు, దండలు, సన్మానాలు, సత్కారాలు అప్పుడు వస్తాయి. అప్పుడు రాజు కూడా వస్తాడు, తండ్రి వచ్చి యువరాజా వారిని యువరాణి వారిని ఘనంగా సన్మానించి తీసుకొని పోతారన్నమాట. అన్ని గెలిచినాక, అన్ని పరీక్షల్లో జయం పొందినాక. సేమ్ ఇదే విధంగా చెప్తాడు చూడు యేసయ్య, జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అంటాడు. జయించువానికి ఏమి ఇస్తానన్నాడు? దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును, తెల్లని రాతినిత్తును అంటాడు. క్రొత్త పేరు ఉంటుంది, దాని మీద చెక్కబడిన పేరు ఉంటుంది అంటాడు. మరుగైన మన్నాను నీకు ఇస్తానంటాడు. అంతేనా? జయించు వానిని నా దేవుని మందిరములో ఒక స్తంభముగా నిలిపేదనంటాడు. జయించు వానికి జీవకిరీటం ఇస్తానంటాడు. అంతేగా జయించు వాణ్ణి నా సింహాసనమందు కూర్చుండనిత్తును అంటాడు. అభ్యాసం పొంది పోరాటానికి నిలిచి జయం పొందాలి మనం. అది ఇప్పుడు పాయింట్. భూమి మీదకి అందుకు వచ్చాం.
గతంలో 2-3 సార్లు చెప్పాను నేను ఇది, అయినా మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నా. అన్ని అసౌకర్యాలతో నిండిన ఈ లోకంలోనికి పంపించాడండి మనల్ని అందరినీ. ఇప్పుడు మనమంతా కూడా అనుభవసారం నేర్చుకుంటున్నాం. ఇక్కడ రాత్రి ఈ విషయం కూడా అందించాను నేను. మనం పోరాడాల్సినవి కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి శరీరము, 2 లోకము, 3 దురాత్మల సమూహము, సాతాను శక్తులు. వీటితో మనం పోరాడాలి. వీటితో పోరాడి మనం జయం పొందడానికి మనకి 3 ఇవ్వబడ్డాయి. మూడేనా? ఇంకా ఎక్కువ ఇవ్వబడ్డాయి, 5 ఇవ్వబడ్డాయి. యేసు రక్తము, దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ, దేవుని కృప, ప్రార్థన. వీటి చేత ఆ మూడింటిని కూడా మనం జయించాలి. ఇది రెగ్యులర్గా మన పోరాటం భూమి మీద ఉన్నంత వరకు. ఏ రోజుకు ఆ రోజే ఫైటింగ్. అర్థమైందా? బాగా అలసిపోయాం అన్నప్పుడు కొంచెం రిలాక్స్, అప్పుడప్పుడు కొంచెం విశ్రాంతి దొరికిద్ది అంతే. తర్వాత మళ్ళా ఫైటింగ్ స్టార్ట్ అయిద్ది. ఆ మూడేమో మనల్ని లోకానికి లాగాలని, దేవునికి దూరం చేయాలని, ఆ మూడేమో అలాగా పోరాడుతూ ఉంటే ఈ ఐదింటి చేత మనం ఆ మూడింటిని జయించాలి. ఈ పోరాటంలో జయం పొందాలి. అలా జయించువానికి ఎన్ని వాగ్దానాలు చేశాడో అవన్నీ ఉన్నాయి. ఆ యువరాజును కూడా అంతే, యువరాణిని కూడా అంతే. గురుకులానికి పంపించి సంవత్సరాల పర్యంతం అక్కడే ఉంచి విద్యలన్నీ అభ్యసించి నేర్చుకున్న తర్వాత డైరెక్ట్గా తీసుకెళ్ళాడు. మళ్ళీ పరీక్ష పెడతాడు. అన్నిట్లో కుమారుడు కుమార్తె గెలవాలి. గెలవలేదనుకో, ఎక్కడెక్కడ ఓటమి పాలయ్యారో మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది. మనకు కూడా పదే పదే పడిపోతున్న శోధనల విషయమై మనం గెలిచిందాకా ఆ శోధన మళ్ళా మళ్ళీ ఎదురొస్తానే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే మనం వీక్ అవుతున్నామో అక్కడ మనం పూర్తిగా క్వాలిఫై అయిన దాకా, పాస్ అయిన దాకా అది మళ్ళీ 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 పునరావృతం అయింది. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఎందుకు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుందంటే అక్కడ నువ్వు తేల్చుకోవాలి దాని సంగతి ఏంటో. వరుసగా కొన్నిటిని గెలుస్తా వస్తున్నావు, కొన్నిటి దగ్గర మాత్రం నువ్వు ఓటమి పాలవుతున్నావు, అది నీకు కూడా తెలుసు. దాన్ని కూడా నువ్వు గెలవాలి. అది గెలిచిన దాకా నీకు మళ్ళా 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 వేరే ఎగ్జామ్ ఏముంటుందంటే, మనోడు ఇంగ్లీష్ తప్పాడు అనుకో, వాడు 10 సార్లు రాసినా ఇంగ్లీష్ పెడతారా తెలుగు పెడతారా? ఎక్కడ తప్పాడో దాన్ని అదే వస్తుంటుంది మళ్ళా. దానికే మళ్ళీ ట్రైనింగ్ ఇస్తాడు, మళ్ళీ దాన్నే ఎగ్జామ్లో పెడతాడు. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది?
అది గెలిచిన దాకా నీకు అదే వస్తుంది, అది జయించాలి. ఈ విధంగా మనకు తరచూ పోరాటాలు వాటిలో గెలిచి తుది శ్వాస విడిచేంత వరకు విశ్వాసాన్ని గట్టిగా చేపట్టాలి. విశ్వాసాన్ని దెబ్బతీయటానికి, దేవుడి నుండి దూరం చేయటానికి శరీరము, లోకము, సాతాను శక్తులు, దురాత్మలు మన మీద పోరాటం చేస్తాయి. తుది శ్వాస విడిచేంత వరకు పోరాటం మానకూడదు, విశ్వాసాన్ని వీడకూడదు. దాన్నే పౌలు చెప్పాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని ఇంకా చాలా ఉన్నాయి, వాటన్నిటిని గురించి చెప్పలా. నా పరిశుద్ధతను కాపాడు, లేకపోతే నా భక్తిని కాపాడుకుంటుని, నా ఆత్మీయతను కాపాడుకుంటుని, నేను కలిగి ఉన్న పట్టుకున్న సత్యాన్ని కాపాడుకుంటుని, ఇవన్నీ చెప్పలా. మేజర్గా ఒకటే చెప్పాడు, నా విశ్వాసమును కాపాడుకుంటుని అన్నాడు. అంటే పౌలు యొక్క విశ్వాసానికి అగ్ని పరీక్షలు ఎదురైనాయి, భయంకరమైన పరీక్షలు ఎదురైనాయి. సొంత జనుల చేత ద్వేషింపబడ్డాడు, ఆకలి దప్పులను ఎదుర్కొన్నాడు, వస్త్రహీనతను ఎదుర్కొన్నాడు. చివరికి ఆత్మీయులు అన్న వాళ్ళు కూడా ఆయన తృణీకరించారు. పౌలు గారు ఆకారాన్ని ఎగతాళి చేశారు. పౌలు గారి ప్రసంగాలు కొరగానివి అన్నారు. ప్రసంగాలను ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు తెలుసా మీకు? వాక్యం చెబితే వాక్యాన్ని ఎటకారం చేసేవాళ్ళు ఉంటారు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఈరోజు నాకేం పాఠం నేర్పుతున్నాడు అని అలా ఆలోచించరు. ఇవాళ ఏంది, ఏం కొత్త సంగతి ఏం చెప్పలేదే, ఇవాళ ఏదన్నా మంచి ఎగ్జాంపుల్ చెప్పలేదే, ఉపమానం చెప్పలేదే, లేకపోతే మంచి స్టోరీ చెప్పలేదే, పిట్టకథలు ఏమన్నా చెప్పలేదే అన్నట్టుగా కొంతమంది పిట్టకథల వాళ్ళు ఉంటారు. అట్లాంటి దేవులాడుకొని వాటిని బట్టి ఆనందపడేవాళ్ళు. అవసరమైనప్పుడు ఎగ్జాంపుల్ వస్తాయి, కానీ దేవుని వాక్యం అచ్చంగా మాట్లాడితే అర్థమయ్యే సావదు కొంతమందికి. కొంతమందికి దేవునితో సహవాసం, దేవునితో లోతైన సహవాసం ఏర్పడినప్పుడు ప్రాణమైన వదులుతాడు కానీ ప్రభువును వదలడు. నా ప్రసంగాల్లో నేను కేంద్రంగా చేసుకునేది ఏందో తెలుసా? కొంతమంది అసలు మొత్తం మూలాలు చెప్పాలనుకుంటారు. ఏమండి, ఒకడికి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు ఏ బిళ్ళ వేసుకుంటారండి? ట్యాబ్లెట్ ఏం వేసుకుంటారు? డోలో వేసుకుంటారు అనుకో. ఏమండి, పారాసిటమాలో డోలోనో ఏదో ఉంటాయిగా. జ్వరం వచ్చిన వాడికి ఆ సమస్య నిరిగి ముందు డోలో ట్యాబ్లెట్ వేయాలి.
వాడికి ఇప్పుడు అత్యవసరంగా చెప్పాల్సింది ఏంది? డోలో వేసుకోరా తగ్గిద్దని, లేకపోతే పారాసెటమాల్ వేసుకో తగ్గిద్దని, లేకపోతే ఇంకొకటి వేసుకో తగ్గిద్దని. అంతేగాని అసలు ఈ డోలో అనగానేమి, అసలు ఈ డోలో ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ డోలో ఎవరు కనిపెట్టారు, అసలు ఈ డోలో ఏం డోలురా, డోలో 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 అని, డోలో లో ఏమేం మందులు కలుపుతారు, ఏమేం కెమికల్స్ కలుపుతారు, అసలు ఈ డోలో ఎన్ని సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది, అసలు ఈ డోలో వేసుకున్నప్పుడు అది బాడీలో ఏ విధంగా పనిచేసిద్ది, ఇదంతా లెక్చర్ తీసుకున్నాం అనుకో, జ్వరం వచ్చినోడు కాస్త అసలు మొత్తానికి పోతాడు. వాడికి అత్యవసరంగా అవసరమైంది ఏంటి? జ్వరం వచ్చిందా అట్టయితే ముందు డోలో వేసుకో, లేకపోతే పారాసెటమాల్ వేసుకో, లేకపోతే ఇంకొకటి క్రోసిన్ దేనికి? క్రోసిన్ దేనికండి? తలనొప్పిగా? తలనొప్పి వచ్చిందనుకో క్రోసిన్ వేసుకో. అసలు ఈ క్రోసిన్ మెడిసిన్ ఎలా కనిపెట్టారంటే అని మొదలు పెడితే వాడి తలపొట్టి ఇంకా డబుల్ అయిపోయి చివరికి ఏదో ఒకటి తీసుకొని కొడతాడు మనం. ఈరోజు కొంతమంది విశ్వాసులు ఎట్ట తయారు, సేవకులు ఎట్ట తయారయ్యారంటే దాని మూలాలన్నీ చెప్పి తమ పాండిత్యాన్ని వ్యక్తం చేసే పనిలో పడ్డారు. అంటే ఈ పాండిత్యాన్ని అంతా వ్యక్తం చేసి ఎంత జ్ఞాని, ఎంత మేధావి, ఎంత సబ్జెక్టు, ఏం ఫలితం నాయన, ఏం ఫలితం? అవి కూడా అవసరమే. డోలో ఎవరు కనిపెట్టారు, దానిలో ఏమేమి కెమికల్స్ కలుపుతారు, అది ఎలా తయారైంది, అసలు అందులో కలిపిన పౌడర్ ఏంటి, ఇవన్నీ కూడా అవసరం ఎవరికంటే అచ్చంగా ఆ పని పెట్టుకున్నోడికి. దానికి బైబిల్ క్లాసులు ఉంటాయి. దానికి ఏముంటాయి? బైబిల్ క్లాసులు ఉంటాయి. క్లాసులు అందులో కూర్చుంటే ఇక అచ్చంగా ఆ మూలాలన్నీ ఏకరువు పెట్టవచ్చు, వినేవాడు హాయిగా అదే పనిగా వినొచ్చు. కానీ సంఘములో మాట్లాడేటప్పుడు అపోస్తలులు కానీ, ప్రవక్తలు కానీ, ఉపదేశకులు కానీ, బోధకులు కానీ వాళ్ళ పాండిత్యాన్ని వ్యక్తం చేయటానికి ప్రయత్నం చేయలేదు. కానీ ప్రభువు ఏం మాట్లాడమన్నాడో, అత్యవసరంగా ప్రజలు ఏ స్థితిలో ఉన్నారో, వారికి ఏ సందేశం అవసరమో ఆ సందేశాన్ని ఇవ్వాలి. అంతవరకే దైవజనుడి పని. ఓబద్యాకి ఒక్క అధ్యాయమే ఇచ్చాడు, ఒక అధ్యాయమే రాశాడు, ఇక నోరు మూసుకున్నాడు. యెషయాకి 66 అధ్యాయాలు ఇచ్చాడు, మొత్తం చెప్పాడు. యూదాకి ఒక్క అధ్యాయమే ఇచ్చాడు, యోహానికి ప్రకటనలో 22 అధ్యాయాలు ఇచ్చాడు. ఎవరెవరిని ఏ సందర్భంలో, ఇప్పుడు వాస్తవానికి మీరు గమనించండి, మనకందరికీ కలిగే రక్షణను గూర్చి మీకు రాయవలెనని నేను ప్రయత్న పడుచుండగా అంటాడు యూదా. సహోదరులారా, యూదా పత్రిక ఉన్నది ఒకటే అధ్యాయము, 2-3 వచనాలు మీరు చూస్తే, సహోదరులారా మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి మీకు రాయవలెనని నేను ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తమై మీరు పోరాడవలెనని మీకు రాయవలసి వచ్చెను. నేను ఒకటి రాద్దాం అనుకున్నా, ఒక సబ్జెక్ట్ మీకు చెప్దాం అనుకున్నా, కానీ ఆ సబ్జెక్ట్ ఎత్తనిలా దేవుడు ఆయన ఏం చెప్పాలనుకున్నాడో అది రాయించాడు నా చేత. కొందరు రహస్యముగా జొరబడి దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగం చేస్తూ మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ దుర్మార్గులు సంఘంలోనికి చేరి మేము కూడా విశ్వాసులమని, మేము కూడా సేవకులమని వేషం వేసుకున్నారు. వీళ్ళ బోధ ఇలా తగలబడ్డాయి. కృప ఉంది కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు, మనం ఎట్లయినా బతకొచ్చు, ఏ పాపమైనా చేయొచ్చు అని బోధిస్తున్నారు. ఇలాంటి దుర్మార్గపు బోధలు వ్యాప్తం అవుతున్నాయి, వ్యాపిస్తున్నాయి. కనుక మీరు జాగ్రత్త. దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరిచి, అంటే దేవుని కృపను దుర్వినియోగం చేసేటువంటి బోధలు ఆనాడే బయలుదేరినాయి, అవి ఈరోజు ఇంకా ఎక్కువైనాయి. ఇలాంటి దుర్మార్గులు కొంతమంది రహస్యంగా జొరబడి చాలామంది విశ్వాసులను భ్రష్టులు చేసి, లోకస్తులుగా చేసి, శరీర సంబంధులుగా చేస్తూ ఉన్నారు. కనుక మీరు ఈ విషయమే మెలకువగా ఉండాలని మీకు రాయాల్సి వచ్చింది అన్నాడు. వాస్తవంగా ఆయన అంటే మనకు రక్షణ గురించి చెప్పాలనుకున్నాడట. అయితే దాని గురించి దేవుడు ఎత్తనిలా, దేవుడు వేరే టాపిక్ మాట్లాడిచ్చాడు. కొంతమంది విశ్వాసులు ఎట్ట తయారయ్యారంటే, విశ్వాసులు సేవకులు కూడా ఏదెను సోళ్లలాగా తయారయ్యారు. ఏదెను సోళ్ళకి ఏదో ఒక క్రొత్త విషయం వినుట యందు చెప్పుట యందు సంతోషించేటి వారంట, కాలము గడుపుచుండేటి వారంట. ఏమండి, అది కాదు కావాల్సింది అత్యవసర సమాచారం. ముందు అసలు ఎక్కడ నువ్వు తేడా పడుతున్నావో, ఎక్కడ నీలో లోపం ఉందో, ఎక్కడ నువ్వు సరి చేసుకొని ఎలా నువ్వు దేవుణ్ణి కనెక్ట్ అవ్వాలో, నువ్వు ఏ ఏ విషయాల్లో కొదువై ఉన్నావో అవన్నీ దేవుడు మాట్లాడి నిన్ను సిద్ధం చేసుకుంటాడు. ఇక్కడ దేవుని స్వరానికి లోబడాలి. దేనికి లోబడాలి? దేవుని స్వరానికి. పాండిత్య ప్రదర్శన చేయకూడదు. అలా పాండిత్య ప్రదర్శనకు పూనుకుంటే పళ్ళు రాలుతాయి అంటాడు దేవుడు. అది చాలాసార్లు చెప్పాడు నాకు, నీ పాండిత్యాలు ప్రదర్శించవాక. లేకపోతే ఇప్పుడు స్టార్టింగ్లో చెప్పా, 3 గంటలు 4 గంటలు ఇక అంతే సంగతులు. కూర్చున్నోడు ఇక లేచే పని లేదు.
4 గంటలు కూడా చెప్పిన రోజులు ఉన్నాయి తెలుసా మీకు? ఒక్కొక్క అంశం ఎత్తుకొని ప్రస్తుత సమస్య, ప్రస్తుత సందర్భం, ప్రస్తుత పరిస్థితులు, సమకాలీన సమాజానికి ప్రస్తుతం కావాల్సిన సందేశం ఏంటనేది వెళ్ళాలి. దేవుడు నీతో ఒక విషయం మాట్లాడుతున్నప్పుడు ఇది నాకు అవసరం కనుక దేవుడు మాట్లాడుతున్నాడు, తన దాసుని వాడుకొని అయ్యో నేను ఇది బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకోవాలి. ఈ పాండిత్యం కలిగినటువంటి పాస్టర్లు కొంతమంది ఎలా తయారయ్యారంటే గర్వపోతుల్లా తయారయ్యారు. సాటి దైవజనుడి నోటి నుండి దేవుడు మాట్లాడుతున్న తన లోపాన్ని దిద్దుకోకపోగా, అబ్బే సబ్జెక్ట్ కావాలండి, సబ్జెక్ట్ ఏదండి అని వీడికున్న నాలెడ్జ్ని బట్టి వీడు గర్వపడటం ఎక్కువైపోయింది. అదేమన్నా పెద్ద చాకిరా? సబ్జెక్టుని ఎంపిక చేసుకుని లోగోస్ వాక్యం మాట్లాడటం చాలా ఈజీ. కానీ సమకాలీన సంఘము, సమకాలీన సమాజంలో నుంచి తీయబడిన సంఘానికి కావలసిన అత్యవసర సందేశం మాట్లాడటమే రిస్కు. దానికి పరిశుద్ధాత్మ నడిపింపు కావాలి. అప్పుడు మాత్రమే గ్యాదర్ అయిన ప్రతి హృదయం తట్టబడుతుంది, పట్టబడుతుంది, బలపడుతుంది, ప్రోత్సహించబడుతుంది, వెలిగించబడుతుంది, క్రీస్తులో అంటుకట్టబడుతుంది. అందుకే చెప్తున్నాను, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని. తన విశ్వాసానికి ఎన్నో అగ్ని పరీక్షలు ఎదురైన వాటన్నిటిలో నుంచి కూడా పౌలు ఆ ప్రతికూలతలన్నీ ఎదుర్కొని ఆకలి దప్పులు ఎదుర్కొన్నాడు, వస్త్రహీనత ఎదుర్కొన్నాడు, స్వజనుల చేత ద్వేషించబడ్డాడు, అన్యుల చేత కొట్టబడ్డాడు, స్వజనుల చేత కొట్టబడ్డాడు, సాటి సహోదరుల చేత ద్వేషించబడ్డాడు. సంఘములో వాళ్ళు కూడా ఆయనను, ఆయన ఆకారాన్ని, ఆయన ప్రసంగాలను ఎగతాళి చేశారు. అతని ప్రసంగములో కొరగాని అన్నారు. చూస్తారా వచనం ఎక్కడుందో? 3 అంకెలు లెక్క పెడతా, తీస్తే గ్రేటే. ఒకటి, ఇంతసేపా? 2, మనసులో చెప్పుకుంటే ఎవరికి కనపడిద్ది? 2.5. పెద్దగా చెప్పండి చెబితే.
మరి ఇందాక ఎడుపోయా, పెద్దగా చెప్పాలా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం. అన్ని పత్రికలు ఘనమైనవియు బలీయమైనవియునై ఉన్నవి గాని అతడు శరీర రూపమునకు బలహీనుడు. పత్రికలు ఘనమైనవి బలీయమైనవి ఉన్నాయట, శరీర రూపమట బలహీనుడట పాపం. అతని ప్రసంగము కొరగానిదని ఒకడు అనును. ఏమండి, పౌలు గారి ప్రసంగం కొరగాందని మాట్లాడారంట. సొంత వాళ్ళు, ఆత్మీయులు అనుకున్న వాళ్ళు, సాటి సేవకులు పౌలు గారి రూపమును, శరీర రూపమును ఎగతాళి చేశారు. ఆయన ప్రసంగము కొరగానిదని అన్నారు. పాపం ఎన్ని బాధలు పడ్డాడో. దేవుని వాక్యం చెప్తున్న దైవజనుడిని పట్టుకొని, అబ్బే నువ్వు చెప్పిన ప్రసంగం బాగలేదండి అంటే ఎట్టుంటుందండి? పాపం అలాంటి బాధను అనుభవించాడు పౌలు. ఏమండి, వస్త్రహీనతను ఎదుర్కొన్నాడు, రాళ్ల దెబ్బలు ఎదుర్కొన్నాడు, కొరడా దెబ్బలు ఎదుర్కొన్నాడు, బెత్తాలతో కొట్టబడ్డాడు, ఓడ పగిలి శ్రమ పడ్డాడు, పాపం దారిగాసి దొంగలు కొట్టారు. ఓరే నాయన ఒక బాధ కదా, అవన్నీ చెబుతాడు 2 కొరింథీ 11:23లో. అయితే వీటితో పాటు ఆత్మీయులు కూడా శోధించారు. ఆత్మీయులు అనుకున్న వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు కూడా శోధించారు. గలతీలో ఉన్న సంఘము పౌలు సాక్ష్యాన్ని ప్రశ్నించింది, పౌలు అపోస్తలత్వాన్ని ప్రశ్నించింది. ప్రియులారా, బాధపడుతూ కన్నీళ్లతో లెటర్ రాశాడు వాళ్ళకి. అట్లా రకరకాల బాధలు ఎదుర్కొని అన్ని ఘట్టాల్లో కూడా విశ్వాసాన్ని మాత్రం వదిలిపెనల్లో తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండు పత్రిక 4:7లో, తిమోతి 2 పత్రిక 4:7లో ఈ మాట అన్నాడు. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు జీవ కిరీటం ఉంచబడి ఉన్నది, నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. జీవ కిరీటం కూడా దక్కిద్ది ఆయనకి, నీతి కిరీటం దక్కిద్ది. ఏవేవి దేవుడు సిద్ధపరిచాడో అవన్నీ స్వతంత్రించుకుంటాడు పౌలు గారు. ఎందుకంటే అంతము వరకు తన విశ్వాస్యతను, నమ్మకత్వాన్ని వదిలిపెట్టని ధీరుడు, యోధుడు పౌలు. దేవునికి మహిమ.
ప్రియులారా, మనందరం కూడా ఈ లోకయాత్రలో ఉన్నాం. రకరకాల శోధనల చేత కొట్టబడతాం. అవన్నీ కూడా కావాలని మనకు అనుమతించబడ్డాయి. రాజుగాని కొడుకును అప్పచెప్పి కూతుర్ని అప్పచెప్పి మౌనంగా ఆడ కూర్చున్నట్టు ఆ పెద్ద ఆయన కూడా ఈ భూమి మీద మనల్ని అప్పచెప్పి కూర్చున్నాడు. మరీ డేంజర్లో పడ్డప్పుడు మాత్రం ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయి కొంచెం తప్పిస్తాడు. తప్పించి కొంచెం ఫ్రీ అయ్యామన్నప్పుడు మళ్ళా. ఈ అనుభవాలు అందరికీ ఉన్నాయి ఆల్రెడీ. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనకి రకరకాల పరిస్థితులన్నిటి ద్వారా రకరకాల అనుభవాలు నేర్పి ఆ శిక్షణ పూర్తయినప్పుడు మనం నేర్చుకోవాల్సిందంతా గ్రహింపులోకి వచ్చినప్పుడు ఇంకొచ్చే బిడ్డ అంటాడు. అప్పుడు మన పుట్టింటికి మనం వెళ్తాం. ఏది మన పుట్టిల్లు? అది పురుషోత్తం గారు చెప్పాడు, మోక్ష నగరు మా పుట్టిల్లు. ఏమండి, నీ ఫ్రెండ్స్ ఎవరు అంటే నా ఫ్రెండ్స్ దూతలండి, దేవదూతలే. వాళ్ళకి రెక్కలు ఉంటాయి, వాళ్ళ ఆకారాలు మనకంటే కూడా బాగుంటాయి. రేపు మహిమలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫ్రెండ్స్, భూమి మీద కూడా వాళ్ళే ఫ్రెండ్స్. దేవుడు స్నేహితుడు, దేవదూతలు స్నేహితులు. మనతోనే ఉంటారు, మనకు కనపడరు. కాకపోతే ఎవరితో ఉంటారు? మనతోనే ఉంటారు, మనకు కనపడరు. ఇక్కడ ఉన్నప్పుడు దేవదూతలు మనతోనే ఉన్నారు, వాక్యమే చెప్పింది. ఎందుకంటే మనకి సెక్యూరిటీ. రాజుగారు కుమారుణ్ణి కుమార్తెను కాయటానికి సెక్యూరిటీ గమనిస్తానే ఉంటారు. కానీ వాళ్ళ వ్యక్తిగత చర్యల్లో మాత్రం వీళ్ళు ఎంటర్ అవ్వరు. వాళ్ళు అనుభవించేటువంటి శోధనలు, పరీక్షలు, పరిస్థితుల్లోకి మాత్రం వీళ్ళు ఎంటర్ అవ్వరు. దేవుడు అనుమతి ఉంటేనే ఎంటర్ అవుతారు. దేవా, నీ కుమారుడు బాగా శ్రమ పడుతున్నాడు ప్రభువా, అప్పుల పాల అల్లాడుతున్నాడయ్యా, బయటపడలేక కూర్చొని రోధిస్తున్నాడు దేవా అని దూతలు అన్నారనుకో, మీరు సైలెంట్గా అబ్జర్వ్ చేయండి అంతే, మీరు తొందరపడి ఏం చేయొద్దు అంటాడు. పాపం నీ బిడ్డేగా ఏడుస్తున్నాడు కదా తండ్రి అంటే, నాకు తెలుసు, మీరు సైలెంట్గా ఉండండి అంటాడు. వానికి అంతకుముందు ఆ మనసు లేదు, ఆ కఠినత్వం ఇరిగిపోయింది, ఇప్పుడు వాడు దీనుడు, ఇప్పుడు ఏడుస్తున్నాడు, ఇంకొంచెం ఇంకొంచెం రావాలి ఆగండి అంటాడు. ఒకప్పుడు ఓర్పు లేదు, ఇప్పుడు ఓర్పు వచ్చింది బిడ్డకి, చాలా వరకు నయం, బిడ్డ లైన్ అయ్యాడు, ఇంకొద్దిగా ఆగండి అంటాడు. ఫలానా వాడి కుటుంబం ఇలా విచ్ఛిన్నమైపోయి ఇలా బాధపడుతున్నాడు తండ్రి అంటే, ఇంకొంచెం ఆగండి, కొంచెం సరి చేయబడాల్సినవి ఉన్నాయి ఆగండి, అది కూడా సరి అయిన తర్వాత అది సెట్ చేస్తాను, నేను చేస్తాగా, నేను చెబుతా మీరు ఏం చేయాలో, ఆగండి. వాని ప్రాణమునకు ఏ హాని కలగకుండా చూసుకోండి, అంతవరకే మీ పని. వాని పర్సనల్స్లోకి మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, అది నేను వ్యక్తిగతంగా ట్రైనింగ్ చేసుకుంటున్నాను, వదిలేసేయండి.
ఇప్పుడు మనకి గురువు ఎవరు అనుకున్నా? పరిశుద్ధాత్ముడు. ఆయన ఉన్నాడు, దూతలు ఉన్నారు. యేసయ్య తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు, తండ్రి పరలోకమందు ఉన్నాడు. తండ్రి పెద్దన్న అక్కడ ఉన్నారు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి భూమి మీద గురువులాగా మనకి అన్ని పరిస్థితుల్లో గుండా తీసుకెళ్తున్నాడు. మనం వెళుతున్న అన్ని పరిస్థితుల్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని మర్చిపోవద్దు. మనము ఆయన, ఆయన మనం ఒకరితో ఒకరం పెన వేసుకున్నట్టు ముద్రించబడ్డామని ఎఫెసీ పత్రిక 4లో సాక్ష్యం ఇచ్చింది. 4:30 నా జ్ఞాపకం సరైతే. నీ నోట దుర్భాష ఏదైనాను రానీయకుడి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు, ఆయన యందు, ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. ఆయనతో మనం సీల్ చేయబడి ఉన్నాం. అది పాయింట్. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు అనుభవిస్తున్న సకల సమస్యలు, శ్రమలు, వేదనలో గుండా మీరు వెళ్తున్నప్పుడు మీరు సింగిల్ పర్సన్ అనిపిస్తుంది మీకు, కానీ కాదు, మీతో హోలీ స్పిరిట్ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉన్నాడు. నువ్వు తట్టుకోగలిగినంత వరకు నీకు రానిస్తున్నాడు, నువ్వు తట్టుకోలేనప్పుడు నిన్ను ఎత్తుకుంటున్నాడు ఆయనే. అర్థమైందా? నువ్వు తట్టుకోగలిగినంత వరకు నీకు అవి రానిస్తున్నాడు, నువ్వు తట్టుకోలేనప్పుడు నిన్ను ఎత్తుకుంటున్నాడు, ఆదుకుంటున్నాడు, ఆదరణకర్త నిన్ను ఆదరిస్తున్నాడు. అది జరుగుతుంది ఇప్పుడు భూమి మీద మనకి. ఎప్పుడు ఒంటరినని ఫీల్ అవ్వద్దు, ఒంటరినని అనుకోవద్దు. లోకస్తులు అనుకుంటారు, వాళ్ళు దేవుణ్ణి ఎరగరు కాబట్టి వాళ్ళు ఒంటరి బ్రతుకులే. క్రీస్తు యేసునందున్న నువ్వు ఒంటరివి కావు. కొంతమంది అయితే చచ్చిపోవాలనుకుంటారు, నేను ఒంటరిని, నాకు అసలు ఏ దిక్కు దేశ లేదు, ఉన్నవాళ్ళు ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నాలాంటి వాడు ఒకడు బతకడం అవసరమా, నాలాంటిది బతకడం అవసరమా అని కొన్నిసార్లు కొంతమంది చావును గూర్చిన ఆలోచన చేస్తారు. దేవుణ్ణి ఎరగనోళ్ళకైతే ఈ మాట అందకపోవచ్చేమో, దేవుణ్ణి ఎరిగిన నీకు ఈ మాట అందుతుంది కనుక అలాంటి ఆలోచన నీవెన్నడూ చెయ్యరాదు. మీ నాన్న అక్కడున్నాడు, పెద్దన్న ఆయన పక్కనే ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఆయన దూతలు నీతోనే ఉన్నారు, నీతోనే ఉన్నారు. నువ్వు ఒంటరివి అనే డైలాగ్ ఎప్పుడు మాట్లాడద్దు.